Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై పార్లమెంటు సమావేశంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ దేశవ్యాప్తంగా దళిత సంఘాలు చేపడుతున్న నిరసన కార్యక్రమాలు రోజురోజుకు ఉధృతంగా మారుతున్నాయి. ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం చిత్తూరు జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద దళితులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్ మాట్లాడుతూ పార్లమెంటు సమావేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానపరుస్తూ మాట్లాడిన అమిత్ షా వెంటనే క్షమాపణ చెబుతూ హోంశాఖ మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఆ పార్టీ జోనల్ కోఆర్డినేటర్ గుర్రప్ప, జిల్లా అధ్యక్షులు సురేంద్రబాబు, నాగేశ్వరరావు, లోకనాథం, ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. బెహంజీ కుమారి మాయావతి గారి నాయకత్వం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే, కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే, కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
విలాసాల కోసం, వినోదం కోసం మీరు రాలా. మన ప్రపంచ మేధావి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పైన ప్రజా ప్రతినిధులు ప్రతి ఒక్కరూ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి వాళ్ళు పరిపాలిస్తారు. సౌభ్రాతత్వాన్ని కాపాడుతాము, సౌభ్రాతత్వాన్ని కాపాడుతామని ప్రకటించుకుంటారు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అంబేద్కర్ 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 అని పేరు హేళనతో మాట్లాడిన అమిత్ షాను వెంటనే పార్టీ సభ్యత్వం నుండి కూడా రద్దుపరచాలని మేము కోరుకుంటున్నాం. ఈ బహుజ ఈ బహుజన సమాజ్ పార్టీ మా కోరికలు కానీ వెంటనే అమలు పరిచిందంటే మేము చాలా సంతోషపడతాము, లేదంటే దీన్ని ఉద్రేకించేస్తామని మనం చేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి.
బెహన్జీ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలకు పూనుకున్నాము. అందులో భాగంగా చిత్తూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో, బహుజన్ సమాజ్ పార్టీ చిత్తూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇటీవల బాబాసాహెబ్ అంబేద్కర్ మీద పార్లమెంట్లో అమిత్ షా చేయనటువంటి అనుచిత వాక్యాలపైన మొత్తం అందరూ కూడా నిరసన తెలియజేస్తున్నాము. ఈ అమిత్ షాని కానీ ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం మంత్రివర్గం తొలగిస్తూ ఎవరైతే ఎస్సీ నాయకుడు అయినటువంటి అంబేద్కర్ వారిని అవమానపరిచిన దానికి అతని పైన అట్రాసిటీ కేసు కూడా బుక్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కానీ చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా దేశవ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ నిరసన కార్యక్రమాలు ఉధృతం చేసి ఆ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించేదాకా మా పోరాటం ఉంటుందని తెలియజేస్తున్నాం. జై భీమ్.
బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో పరిపాలనకు వచ్చినప్పటి నుంచి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తూ ఆ రాజ్యాంగ నిర్మాతనే స్వయంగా పార్లమెంట్లో, మంది రిపబ్లికన్ దేశం మంది, ఈ అంటే ప్రజల పరిపాలన, ప్రజాప్రతినిధుల చేత పరిపాలన జరుగుద్ది. అలాంటి ప్రజాప్రతినిధులు ఉన్న పార్లమెంట్లోనే రాజ్యాంగ నిర్మాతని అవమానించడం, హేళనగా మాట్లాడడం, ఎగతాళి చేయడం ఈ కేంద్ర మంత్రి అమిత్ షా చాలా ఘోరమైన తప్పిదం చేశాడు, నేరం చేశాడు. అతను ఒక్క నిమిషం కూడా ఆ పదవిలో కొనసాగించడానికి అర్హుడు కాదు. అందువల్లనే బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ నాయకురాలు బెహన్జీ మాయావతి గారు దేశవ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు తెలియజేయడం తెలియజేయమని ఆదేశించడంతో ఈ జిల్లా కేంద్రంలో ఇప్పుడు మా యొక్క జోనల్ కోఆర్డినేటర్ గారు గుర్రపు సారు, విశ్రాంత జడ్జి గారు, మా జిల్లా ప్రెసిడెంట్ సురేందరు, మాజీ ప్రెసిడెంట్ అశోక్ కుమార్, మిగతా అసెంబ్లీ నియోజక అందరూ మేమందరం కూడా ఈ తీవ్రంగా ఈ యొక్క ఈ ఈ వ్యాఖ్యల్ని మేము ఖండిస్తున్నాం. రాజీనామా రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు కానీ మా యొక్క డిమాండ్ని వాళ్ళు అంగీకరించకపోతే, బర్తరఫ్ చే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయకపోతే ఈ యొక్క నిరసన కార్యక్రమం ఆందోళన ఉధృతం చేస్తామని, దేశవ్యాప్తంగా ఉధృతం చేస్తామని ఈ విధంగా మేము తెలియజేస్తున్నాం.
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు కార్తీక్ యాదవ్ పల్లెబోయిన, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.